దిలీపుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన ఒక ప్రముఖ రాజు, శ్రీరాముని పూర్వీకుడు. kalidasu రచించిన రఘువంశం అనే సంస్కృత మహాకావ్యంలో మొదటి కొన్ని సర్గలలో వివరంగా వర్ణించబడ్డాడు. దిలీపుడు ధర్మవంతుడైన రాజుగా అయోధ్యను పరిపాలించాడు. అతని రాజ్యం సమృద్ధిగా సంతోషంగా ఉండేది మరియు ప్రజలు సుఖశాంతులతో జీవించారు. అయినప్పటికీ దిలీపుడు మరియు అతని రాణి సుదక్షిణకు సంతానం లేకపోవడం వారికి పెద్ద కొరతగా ఉండేది. సంతానలేమి సమస్యకు పరిష్కారం కోసం దిలీపుడు తన గురువు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించాడు. వశిష్ఠుడు ధ్యానించి నందిని అనే దివ్యగోవును ఇచ్చి, నీవు ఈ గోవుని భక్తితో సేవించు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. దిలీపుడు మరియు అతని భార్య సుదక్షిణ వశిష్ఠమహర్షి ఆశ్రమంలో ఉన్న నందినిని సేవించాలని నిర్ణయించుకున్నారు. 21 రోజులపాటు దిలీపుడు మరియు సుదక్షిణ నందిని ఎక్కడికి వెళితే అక్కడికి అనుసరించారు. దిలీపుడు నందిని విశ్రాంతి తీసుకున్న చోట నిద్రించాడు. ఆమె తాగిన తర్వాత మాత్రమే నీరు తాగాడు. ఆమెను నిరంతరం రక్షించాడు. దిలీపుడు నందినిని పూర్తి భక్తితో సేవించాడు. ఒకరోజు నందిని అడవిలో అదృశ్యమైంది. దిలీపుడు ఆందోళనతో ఆమెను వెతుకుతూ అడవిలో తిరుగుతున్నప్పుడు సమీపంలోని ఒక గుహ నుండి ఆమె ఆర్తనాదాలు వినిపించాయి. వెంటనే గుహలోకి ప్రవేశించాడు దిలీపుడు. అక్కడ నందిని ఒక భయంకరమైన సింహం ముందు నిలబడి ఉంది. ఆ సింహం ఆమెను ఆహారంగా చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇది చూసిన దిలీపుడు తన ధనుస్సును సంధించబోయాడు. కాని అతని చేయి రాయిలా స్తంభించిపోయింది. ఆశ్చర్యంతో నిలిచిపోయిన రాజుతో సింహం మానవ భాషలో, ఓ రాజా! నేను సామాన్య సింహం కాదు. నేను శివుని పరమభక్తుడైన యక్షుడును. ఈ గుహ నా స్వాధీనంలో ఉంది. ఇక్కడ ప్రవేశించిన ప్రతి జీవిని భక్షించడం నా హక్కు. ఈ ఆవుని నీవు విడిచిపెట్టు అని గర్జించింది. దిలీపుడు నిశ్చలంగా ఇలా సమాధానమిచ్చాడు. ఓ మహానుభావా! వశిష్ఠ మహర్షి ఈ ఆవు రక్షణ బాధ్యతను నాకు అప్పగించారు. నా సంరక్షణలో ఉన్న ఈ దివ్యగోవును నీవు తీసుకోకు. నీ ఆకలి తీర్చాలంటే నా శరీరాన్ని స్వీకరించు. దానికి ఆ సింహం నవ్వి, పిచ్చిరాజా! ఒక ఆవు కోసం రాజు ప్రాణాలను వదులుకుంటాడా? నీవు రాజ్యాన్ని పరిపాలించేవాడివి. నువ్వు ప్రాణాలతో ఉంటే వేల ఆవులను దానం చేయవచ్చు. నీవు ఈ ఆవును వదిలివెళ్ళు అని హెచ్చరించింది. నా రక్షణలో ఉన్న ఒక జీవిని కాపాడలేని వాడినైతే నేను రాజ్యంలోని ప్రజలను ఎలా కాపాడగలను? నా ధర్మం నా ప్రాణాల కంటే గొప్పది. ఓ మహానుభావా! ఈ ఆవును విడిచిపెట్టు, నా శరీరాన్ని తీసుకో అని దిలీపుడు వినమ్రంగా ప్రాధేయపడ్డాడు. మరుక్షణంలో ఆ సింహం మాయమైంది. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. గుహలో దివ్య సుగంధం నిండింది. దిలీపుని త్యాగభావాన్ని మరియు నిస్వార్థతకు మెచ్చిన నందిని, త్వరలో నీకు సత్సంతానం కలుగుతుంది అని ఆశీర్వదించింది.
దంపతులు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత కొన్నాళ్లకి సుదక్షిణ గర్భం ధరించింది. ఒక పండంటి కుమారుడు జన్మించాడు. ఆ బాలుడే రఘువు, శౌర్య ధైర్యాలతో రఘువంశాన్ని స్థాపించిన మహారాజు. శ్రీరాముడు కూడా అదే వంశంలో జన్మించి రఘువంశ శిఖామణిగా రఘురాముడయ్యాడు. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.